నమస్తే. చాలా విషయాలు హెల్త్ అండ్ బ్యూటీ టిప్స్తో రెగ్యులర్గా మీ ముందుకు వస్తూనే ఉన్నాను. మీ నుంచి కూడా మంచి స్పందన వస్తుంది. ఎలాంటి టాపిక్స్ చూడాలి అనుకుంటున్నారు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈరోజు ఒక మంచి హెయిర్ ప్యాక్ చూపించబోతున్నాను. ఈ హెయిర్ ప్యాక్ వలన ఖచ్చితంగా హెయిర్ లాస్ అవ్వడం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కాకపోతే మీరు చేయాల్సిందల్లా రెగ్యులర్గా వేసుకోవాలి. కనీసం వారానికి రెండు సార్లన్నా ఈ హెయిర్ ప్యాక్ వేసుకునే ప్రయత్నం చేయండి. సో కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఏదన్నా ఉంది అంటే అది మనకి మందార ఆకులు. ఇలా ఒక పువ్వుతో సహా, కనీసం స్కల్ మొత్తానికి కాబట్టి ఒక పువ్వు సరిపోతుందండి. మీకు ఇంకా మంచి బ్రైట్ కలర్ కానివ్వండి, స్మూత్నెస్ ఎక్కువ కావాలంటే రెండు పూలు కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవి ఉన్నాయి కదా, ఇవి చాలా ఇంపార్టెంట్. దీనివల్లనే అసలు మనకి గ్రోత్ అనేది ఉంటుంది. అండ్ ఆకుల వల్ల జుట్టు ఊడటం అనేది తగ్గుతుంది. అండ్ ఆనియన్స్, ఒక ఉల్లిపాయ, పెద్ద సైజు ఉల్లిపాయ ఒక్కటి సరిపోతుంది. సో ఆనియన్స్ అండ్ నెక్స్ట్ కావాల్సింది ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్ పెరుగు. And next coconut oil. Coconut oil అనేది మీరు ఆల్రెడీ హెయిర్కి ఆయిల్ అప్లై చేసి ఉంటే ఈ ప్రోడక్ట్ ఇలా తయారు చేసుకునేటప్పుడు రెండు స్పూన్స్ సరిపోతుంది. లేదా మీరు ఆల్రెడీ డ్రై హెయిర్ ఉంది, హెయిర్ తలస్నానం చేసిన ఆయిల్ పెట్టని హెయిర్ ఉంది అంటే నాలుగు స్పూన్ల హెయిర్ ఆయిల్ని యూస్ చేయాలి. మీరు పాయింట్ అర్థమైంది అనుకుంటాను. మీరు ఆల్రెడీ ఆయిల్ ఉన్న హెయిర్ ఉంటే టూ స్పూన్స్, ఆయిల్ లేని హెయిర్ అయితే ఫోర్ స్పూన్స్. సో ఇప్పుడు ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని మనం తీసుకుందాం. మనం జుట్టు పెరగడానికి అంటున్నాం కాబట్టి ఖచ్చితంగా క్యాస్టర్ ఆయిల్ యూజ్ చేయాలి. క్యాస్టర్ ఆయిల్ ఎక్కువ యూజ్ చేయకూడదు. చాలామంది ఆముదంని డైరెక్ట్గా అప్లై చేస్తారు. డైరెక్ట్గా ఆముదం అప్లై చేసే వాళ్ళకి ఒక చిన్న టిప్ ఏంటి అంటే, అది లైట్గా వేడి చేసి అందులో ఒక్క స్పూన్ అన్నా కొబ్బరి నూనె లాంటిది కలిపి పిల్లలకైనా, పిల్లలకి పెట్టే పసి పిల్లలకి పెట్టేటప్పుడైనా అలా పెట్టి చూడండి, చల్లదనంగా ఉంటుంది. And at the same time జుట్టు బాగా పెరుగుతుంది. సో నేను ఇక్కడ ఒక టీ స్పూన్ క్యాస్టర్ ఆయిల్ అనేది యూస్ చేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మనం ఏం చేయాలి, మీ అందరికీ ఐడియా ఉండి ఉంటుంది, మిక్సీ చేసుకోవాలి. సో వీటన్నిటిని మిక్సీ చేసి ప్యాక్గా తయారు చేసుకుని ఆ ప్యాక్ని హెయిర్కి పట్టించాలి. హెయిర్కి కూడా పట్టించి ఎంతసేపు ఉంచాలి ఏమిటి అనేది ప్రాసెస్లో చెప్తాను. వీటినన్నిటి ముందు మనం మిక్సీ చేద్దాం. ముందు నేను ఆకుల్ని వేస్తున్నాను. కొంచెం ఆకులు మనకి మెదగటం తొందరగా మెదగాలి కాబట్టి కొంచెం ఇలా చిన్న చిన్నగా ఆకులు కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా తీసుకొని ఆకులు వేసి పువ్వు కూడా వేసేసి అస్సలు వాటర్ అనేది ఒక్క వన్ పర్సెంట్ ఆఫ్ వాటర్ కూడా ఇందులో యూజ్ చేయకూడదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. కావాలంటే మీరు ఆయిల్ని పెంచుకోండి. అస్సలు డ్రై, చాలా డ్రై హెయిర్ నాది అంటే ఇంకొక వన్ స్పూన్ హాఫ్ స్పూన్ ఆయిల్ని పెంచుకోవాలి. కానీ అస్సలు ఇందులో, ఎందుకంటే మనం ఆనియన్ వేసాం కదా, ఆనియన్లో ఖచ్చితంగా ఆయిల్ వాటర్ పర్సంటేజ్ ఉంటుంది. సో అందుకని మనం అస్సలు వాటర్ ఇందులో మిక్సీ చేసేటప్పుడు వాటర్ అనేది యూజ్ చేయొద్దు. సో ఇప్పుడు పెరుగు అండ్ ఆయిల్, ఈ ఆనియన్స్ ఉన్నది ఈ మిశ్రమం ఏదైతే ఉందో అది కంప్లీట్గా వేసేద్దాం. సో మీరు అబ్జర్వ్ చేస్తే మొత్తం చాలా అంటే చాలా గ్రీనిష్గా మెత్తగా పేస్ట్లా తయారైపోయింది. నేను చెప్పిన క్వాంటిటీ ఏదైతే ఉందో అది ఎగ్జాక్ట్గా ఫాలో అయితే ఇంత క్వాంటిటీ వస్తుంది, మన హెయిర్ మొత్తానికి సరిపోతుంది ఇది క్లియర్గా. సో ఇది ఏదైతే ఉందో అది నీట్గా మనం హెయిర్కి అప్లై చేసుకోవాలి. హెయిర్కి కూడా అప్లై చేసుకునేటప్పుడు నేను ముందుగా చెప్పినట్టు మీకు హెయిర్ ఆల్రెడీ హెయిర్ ఆయిల్ ఉంది అని అనిపిస్తే కొంచెం తక్కువగా ఆయిల్ని అనేది ఇందులో కలుపుకోవాలి. ఇది కుదుళ్ళ నుంచి ఇలా ఫస్ట్ కుదుళ్ళకి ఇలా అప్లై చేసి ఆ తర్వాత హెయిర్ని ఇలా గట్టి కొంచెం ప్రెస్ చేస్తూ దీన్ని అప్లై చేస్తూ ఇలా గట్టిగా కొంచెం ఇలా లాగుతూ అప్లై చేసుకోవాలి. ఇది హెయిర్ అనుకోండి, ఇలా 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 అప్లై చేయండి. హెయిర్కి ఇలా అప్లై చేయటం వలన మీకు హెయిర్ అనేది స్మూత్గా అవుతుంది. అట్ the same time జుట్టు రాలటం ఊడటం అనేది కంప్లీట్గా పోతుంది. త్రీ మంత్స్ రెగ్యులర్గా ఇది మీరు ఫాలో అయితే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. సో ఇది ఒకసారి మీరు ప్రయత్నిస్తారని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంకొకటి, ఇది అప్లై చేసిన తర్వాత ఎంతసేపు ఉంచుకోవాలి అనేది మీకు డౌట్ రావచ్చు. సో ఈ మీ హెయిర్ అనేది ఒక పచ్చిగా అయిపోవటం, డ్రై అయిపోయినట్టుగా మీకు ఊడిపోతున్నట్టుగా అనిపిస్తుంది, అప్పటి వరకు ఉంచుకోవచ్చు. లేదు మీరు ఆల్రెడీ ఏదన్నా కవర్తో ప్యాక్ చేసుకున్నారు, అప్పుడు ప్యాక్ చేసుకున్నప్పుడు ఏమవుతుంది, అంత తొందరగా డ్రై అవ్వదు. సో ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఖచ్చితంగా హెయిర్కి అనేది పట్టించి ఉంచాలి. పట్టించిన తర్వాత చల్లటి నీళ్లతోనే హెయిర్ని వాష్ చేసుకోవాలి. కాలంతో సంబంధం లేదు, జుట్టుకి వేడి నీళ్ళు అస్సలు పనికిరావు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. చల్లటి నీళ్లతోనే స్నానం చేయాలి. తల స్నానం బాగా చలిగా ఉంది అంటే గోరువెచ్చటి నీళ్లతో చేయాలి. బట్ చల్లటి నీళ్ళని మ్యాక్సిమం ప్రిఫర్ చేయండి. జుట్టు ఊడటం హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది, పెరుగుదల అబ్జర్వ్ చేస్తారు, బేబీ హెయిర్ అనేది మీరు ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తారు త్రీ మంత్స్ ఖచ్చితంగా ఇది వాడితే. అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేస్తారనుకుంటున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.